హాయ్ హలో, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే సింపుల్గా భోగి పళ్ళు పోసేటప్పుడు డెకరేషన్ ఎలా చేసుకోవాలో చూపిస్తా. ఫస్ట్ కలర్ పేపర్స్ ఒక 10 తీసుకొని అట్లా పేపర్ స్క్వేర్ షేప్లో అలాగా వచ్చేలాగా చూసుకొని కట్ చేసుకోవాలి. అంటే స్కేల్ తోటి కట్ చేసుకోవాలి. తర్వాత ఆ మిగిలిన దాంట్లో చిన్నగా స్క్వేర్ షేప్ వచ్చేలాగా మళ్ళీ చిన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత చిన్నగా స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్న పేపర్ని రెక్టాంగిల్ లాగా కట్ చేసుకోవాలి. అందులో హాఫ్ కట్ చేసుకొని ఫస్ట్ మనం స్క్వేర్ షేప్ కట్ చేసుకున్నాం ఆ పెద్ద పేపర్, ఆ పెద్ద పేపర్కి చిన్న యాంగిల్ షేప్ పేపర్, చిన్న స్మాల్ పేపర్ని గ్లూతో ఫెవిక్విక్ తోటి అంటియాలి. తర్వాత నేను చేస్తుంటే ఆ సమ్మిత వచ్చింది, ఇక నన్ను అస్సలు వేసుకుని మా పక్కన నేబర్ వాళ్ళ పాప ఈవిడ అల్లరి ఎట్లా చేస్తుంది చూడుర్రి.
నన్ను చేసుకొని ఇత్తలే సమ్మిత, వీడియో చేసుకొని ఇత్తలే. దెబ్బలు కొట్టాలా సమిత? నేను కొట్టాలా? Hi guys, hi guys, hi అని, హాయ్ అని చెప్పు, హాయ్ అని.
తర్వాత మిగిలిపోయిన ఆ కలర్ పేపర్స్తో మళ్ళీ రెక్టాంగిల్ కట్ చేసి మళ్ళీ ట్రయాంగిల్ కట్ చేసి వాటిని చిన్న కైట్స్ లాగా స్టిచ్ గ్లూతో అతకబెట్టిన. తర్వాత కైట్స్ మీద ఇక స్కెచ్లతోటి రాసిన, ఇట్లా కైట్ సింబల్ రాసి ఐస్ పెట్టి అట్లా రాసిన. తర్వాత కొన్ని స్మైలీస్, కొన్ని దారము ఇట్లా ఉన్నట్టు కైట్ డిఫరెంట్ డిఫరెంట్గా వేసిన. ఇక బయట వాల్కి double gum plaster, double 2-way plaster తోటి స్టిచ్ చేస్తున్నాను వస్తుంది. ఓకే, దాంతో అతకబెట్టిన. తర్వాత చిన్నగా కైట్స్ చేసిన కదా, అవి ఒక అన్నీ ఒక దారానికి అతకబెట్టి మళ్ళీ వాల్కి అతకబెట్టిన మళ్ళీ. తర్వాత ఇక అట్లనే సెకండ్ కూడా అట్లనే వాళ్ళకి అతకబెట్టేసిన, స్టిచ్ చేసిన అని వస్తుంది, పేస్ట్ చేసిన అని అంటారు. సరేలే మన తెలుగు భాష నిర్ణయం. అతకబెట్టేసిన. తర్వాత ఇక బంతి పూలు ఉండే ఇంట్లో ఎప్పుడు ఉన్న శ్రీమంతం అప్పటి అవి ఇక అటు సైడ్ ఇటు సైడ్ పెట్టేసిన. మళ్ళీ మధ్యలో చిన్నగా అవి కూడా ఉండే, అక్కడ ఇక్కడ అంటించిన బంతి పూల బ్రాంచెస్ ఉండే అంటించిన. పైన కూడా ఇక 2 పూల దండలు ఉండే అవి కూడా పెట్టేసిన. అంతే, సింపుల్గా ఇంట్లో ఇలా ఈజీగా ఒక 10 మినిట్స్లో ఓన్లీ 5 ఐటమ్స్ ఉంటే అయిపోద్ది. కలర్ పేపర్స్, స్కెచ్, బంతిపూల దండలు, అది 2-వే ప్లాస్టర్ అంతే. సింపుల్గా చేయాలనుకుంటే ఈజీ వేలో చేసేయచ్చు. మినిమం ఒక 20 మినిట్స్ పడుతుంది కావచ్చు, అంతే మించి అయితే పడుతుంది. కట్ చేసుకొని జస్ట్ అవి పెట్టుకొని జస్ట్ స్టిచ్ చేసుకునుడే, అదే అతక పెట్టుకునుడే. మంచిగా పిల్లలకి మంచిగా ఫొటోస్ తీయచ్చు, అది పెట్టుకొని మంచిగా భోగి పళ్ళు పోయచ్చు. ఎంత ట్రెడిషనల్ లుక్ వస్తుంది. వీలైతే మీరు ట్రై చేయండి. ట్రై చేస్తే నాకు కింద కామెంట్ చేయండి. Thank you for watching.